వనపర్తి జిల్లా కొత్తకోటలో జాగృతి అధ్యక్షురాలు కవిత పర్యటించారు. వీవర్స్ కాలనీ కానాయపల్లిలను కవిత సందర్శించారు. చేనేత కార్మికుల పరిస్థితి దుర్భరంగా మారిందన్నారు. ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. బీసీల్లో అధికంగా పద్మశాలీలు ఉన్నారని తెలిపారు. 42% బీసీ రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించాలని కోరారు. దీంతో బీసీలకు రాజ్యాధికారం సాధ్యమవుతుందని తెలిపారు.
ప్రత్యేకించి చేనేత కుటుంబాలలో మరీ ముఖ్యంగా చేనేత పెన్షన్ ఒకరికి వచ్చినా సరే ఇంకొకరు వృద్ధులు ఉంటే నార్మల్ పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ వాళ్ళకు వచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే పొద్దంతా కూర్చొని నేసినటువంటి చీర కూడా వారు సొంతంగా వ్యాపారం చేసుకోలేనటువంటి పరిస్థితి ఉన్నది.
కిందికి పెట్టాలి, కింద పెట్టు.
వారు సొంతంగా వ్యాపారం చేసుకుని పెట్టుబడి పట్టేటటువంటి పరిస్థితి ఉంటేనేమో వేరుంటది, కానీ అట్లా లేకుండా కూలికి పోయేటటువంటి పరిస్థితి ఇప్పుడు వచ్చింది. కాబట్టి ఇంట్లో ఒకరికి చేనేత పెన్షన్ వచ్చినా ఇంకొకరికి వృద్ధాప్య పెన్షన్ ఇచ్చే విధంగా ప్రభుత్వం తక్షణం ఆలోచన చేయాలి. ఒకటి. రెండు, పెండింగ్ ఉన్నటువంటి సబ్సిడీలు తొందరగా రిలీజ్ చేయాలి. ఖచ్చితంగా చేనేతలను గుర్తించి మంచి ప్రోత్సాహకం ఇవ్వాలి. అన్నిటికన్నా ఎక్కువ లోన్స్ 5 lakhs 10 lakhs ఏదో ఒక పథకం పెట్టి ఖచ్చితంగా లోన్స్ ఇచ్చే విధంగా
కిందికి పెట్టు. టీవీ కొంచెం కిందికి పెట్టు.
మేడం, మొన్ననే మొన్న వారం రోజుల కింద బ్యాంక్ ఓపెనింగ్ మేడం.
చేనేతలకు ప్రయత్నం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. బీసీలలో అత్యధిక సంఖ్యలో పద్మశాలీలు ఉంటారు. అందరికన్నా లార్జెస్ట్ పాపులేషన్ అని చెప్తారు. ముదిరాజులు పద్మశాలీలు పెద్ద సంఖ్యలో ఉంటారు. కానీ వారికి ఇప్పటి వరకు కూడా రాజకీయంగా కూడా ఎటువంటి ప్రాధాన్యత లేదు. కనీసం ఎక్కడి నుంచి కూడా ఏ పార్టీలు కూడా పద్మశాలీలకు పట్టుమని ఒక పదవి ఇచ్చినట్టయితే మనకు కనబడదు. సో ఒక్కసారి రాజకీయ ప్రాధాన్యత పద్మశాలీలకు పెరిగితే ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ పక్షాన్ని కూడా కొట్లాడేటటువంటి అవకాశం ఉంటది. కాబట్టి రాజకీయ ప్రాధాన్యత కూడా పద్మశాలీలకు ఇచ్చే విధంగా అన్ని పార్టీలు కూడా ప్లాన్ చేయాలి. ప్రత్యేకించి చేనేత కుటుంబాలలో మరీ.